Welcome to MASS TV. ఇటీవల జరిగిన ఎన్నికల్లో జనసేన, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విజయానికి కృషి చేసిన జన సైనికులకు జనసేన సిటీ అధ్యక్షుడు తోటా సుధీర్, జిల్లా ప్రధాన కార్యదర్శి తలాటం సత్య అభినందనలు తెలిపారు. జిల్లా కేంద్రమైన కాకినాడలో పార్టీని మరింత పటిష్టపరుద్దామన్నారు. బుధవారం కాకినాడ తోటా సుధీర్ గృహం వద్ద ఆయన జన్మదిన వేడుకలను పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో ప్రజా సంక్షేమ పాలన సాగుతోందన్నారు. రాబోయే రోజుల్లో జనసేన పార్టీని మరింత బలోపేతం చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బాబ్జీ, ఆకుల శ్రీనివాస్, శ్రీమన్నారాయణ, బడే కృష్ణ, సత్యనారాయణ, సురేష్ బాబు, లోవరాజు తదితరులు పాల్గొన్నారు.
అమ్మ
లీలాగారు ఎలా చూడండి, లీలాగారు.
ఇంకా వెనకేసుకోండి, వీళ్ళందరూ వస్తున్నారుగా.
ఓకే అండి.
ఆ,
ఓకే పెట్టండి సార్.
లైట్గా ఓకే.
Okay sir.
వెనకరా ఇంకా.
సార్ ఒకసారి. ఓకే.
పైన అలా పట్టుకొని తీయాలా? పోకుంటది కదండి ఒకసారి. ఓకేనా సాయి పట్టుకో. సాయి సాయి ఎదరా మోగ ఎదురు.
ఓకేనా? Okay okay sir.
అలాండి అలాండి. అలాగా.
అది పంపించండి సోషల్ మీడియా.
రైట్.
నాకు అన్నీ పెడుతున్నాయి.
ఓకే పెట్టండి sir. Okay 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 okay.
ఇలా చూడండి.
Sir వాళ్ళు బొకే తీసుకుందాం. ఓకే చెప్పండి సార్.
ఈ రోజున నా బర్త్డే సందర్భంగా కాకినాడ పట్టణంలో ఉండేటువంటి జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, వీర మహిళలు, సోదరి సోదరిమణులు, పాత్రికేయులు అందరూ ఇక్కడికి వచ్చి ఈ రోజున నాకు శుభాకాంక్షలు తెలపడంలో నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది చెప్పాలంటే నాకు ఎప్పుడూ కూడా ఏదో చదువుకునే రోజుల్లో విద్యార్థులు అందరితో గడుపుకొని చేసుకున్నాం. కానీ ఈ రోజున ఎంతమంది మనసుల్లో నేను ఉన్నాను, వీళ్ళందరికీ నేను ఒక దీనిగా ఉన్నానని ఇక్కడికి వచ్చి నాకు ఈ శుభాకాంక్షలు తెలుపుతుంటే నాకు నేనే అసలు మాటలు కూడా రావట్లేదు చెప్పనాకి. ఏంటి ఎంతమంది అని నేను ఒక సోదరులాగా నాకు వచ్చారు, ఇంతమంది నాకు సోదరులు ఉన్నారా, ఇంకా నాకేం పర్వాలేదు, నా కుటుంబానికి వీళ్ళందరూ భరోసా అని చెప్పి నేను చాలా ఆనందపడుతున్నాను. నాకు ఏది ముఖ్యం కాదు, పదవులు కాదు, ఏది కాదు, మీ అందరి మనసులో ఒక అన్నలాగా ఉండి ఎప్పుడూ మీతో ఇలాగే ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొని మీతో పాటు ముందుకెళ్ళాలని నా భగవంతుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చిన మీ అందరినీ కూడా నేను రాబో రోజుల్లో మంచి పదవుల్లో మంచి స్థానాల్లో చూడాలని, తర్వాత అదేవిధంగా ఆర్థిక పరంగా కూడా మంచి వ్యాపారాల్లో చూడాలని, దానికి నేను నా తరపున ఎంతవరకు చేయాలో మ్యాక్సిమం మీ అందరికీ చేసి ఖచ్చితంగా నేను ఈ 5 ఏళ్లలో మీ అందరినీ మంచి ఉన్నత స్థితిలో చూస్తానని, చూడబోతానని ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉంటాయని నేను కోరుకుంటూ ఈ వచ్చిన తెలిపిన వారందరికీ నేను మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు, మా అందరికీ ఆరాధ్య దైవం లాంటి శ్రీ తోట సుధీర్ గారి జన్మదిన వేడుకలు ఈరోజు ఆయన ఇంటి దగ్గర జరుపుకోవడం జరిగింది.
ఈ సందర్భంగా ఆయన అందరినీ కలిసి కాకినాడలో ఉన్న జన సైనికులకు, వీర మహిళలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ వాళ్ళకి అండగా ఉంటూ వాళ్ళందరినీ అటు రాజకీయంగా ఇటు ఆర్థికంగా బలంగా తయారు చేస్తానని చెప్పి ఆయన తెలిపిన మాటలు మా అందరికీ ఎంతో సంతోషకరంగా ఉంది. తోట సుధీర్ గారు రాకతో కాకినాడ సిటీలో జనసేన పార్టీ జెండా రెపరెపలాడిస్తూ నిత్యం ఎలక్షన్లో కూడా ఆయన నిరంతరం కృషి చేస్తూ గెలుపు వెనకాతల సూత్రధారిగా ఆయన కీలకమైన బాధ్యత పోషించారు. ఇదే విధంగా ఆయన నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యకరంగా ఉండి రాజకీయంగా ఉన్నతమైన స్థితిలో ఉండి మా అందరినీ కూడా ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్తారని కోరుకుంటూ తోట సుధీర్ గారి నాయకత్వంలో కాకినాడ సిటీలో రోజు రోజుకి జనసేన పార్టీని ఖచ్చితంగా బలోపేతం చేసి రానున్న రోజుల్లో కాకినాడ సిటీ గడ్డ జనసేన పార్టీ అడ్డా అనే విధంగా తోట సుధీర్ గారి ఆధ్వర్యంలో కాకినాడ సిటీలో ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి తోట సుధీర్ గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా సిటీ అధ్యక్షులు తోట సుధీర్ గారు జన్మదిన సందర్భంగా ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నాకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి తోట సుధీర్ గారు కాకినాడ సిటీ ప్రెసిడెంట్ అయిన తర్వాత ఎన్నో మార్పులు వచ్చాయి. పార్టీ బలోపేతం చేయడానికి చాలా కృషి చేశారు. మరి గత ఎన్నికల్లో ఆయన పార్లమెంట్ కమిటీ అధ్యక్షుడిగా ఉండి ఆయన సిటీని కానీ అలాగే పార్లమెంట్ మన ఎంపీ గారు కానీ ఆయన నడిపించిన విధానం చాలా గొప్ప విధంగా నడిపించారు. పార్టీ విజయం సాధించడానికి తన వంతుగా చాలా కృషి చేశారు, అది అందరూ మాకు తెలుసు. అతను అప్పుడు సుధీర్ గారు ఈ సిటీ ప్రెసిడెంట్ ఆపుకోకుండా రాబోయే రోజుల్లో మరిన్ని పెద్ద పదవులు అధిరోహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
గారు సార్.
మేడం గారు కొద్దిగా వెనక్కి ఉండండి, కనబడుతుంది. ఓకే.
ఈ రోజున మాకు ఎన్నో సంవత్సరాలు బట్టి మా మిత్రులు మా తోట సుధీర్ గారు ఇవాళ శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుకుంటూ ఇవాళ మా ఆయుష్ కూడా పోసుకుని మా సుధీర్ గారు ఎంతో గొప్ప పదవుల్లోకి వెళ్ళి ఎంతో గొప్పగా కాకినాడ చూడాలని చెప్పి మా కోరిక కూడాను. అలాగే ఈరోజు జనసేన అధ్యక్షులు మన సిటీ ప్రెసిడెంట్ సుధీర్ గారు కూడా మరి ఒక ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు.
ఏటో మార్కెట్లో వేరండి.